ప్రభువు మీతో ఉండునుగాక.
మీ ఆత్మతోను ఉండునుగాక.
పునీత యోహాను గారు రాసిన పరిశుద్ధ సువిశేషములోని భాగము.
ప్రభువా, మీకు మహిమ కలుగునుగాక.
యోహాను సువార్త 15వ అధ్యాయము 9వ వచనము నుండి 17వ వచనం వరకు. నా తండ్రి నన్ను ప్రేమించినట్లు నేను మిమ్ము ప్రేమించితిని. మీరు నా ప్రేమయందు నెలకొనియుండుడు. నేను నా తండ్రి ఆజ్ఞలను పాటించి ఆయన ప్రేమలో నెలకొనియుండినట్లు మీరును నా ఆజ్ఞలను పాటించినచో నా ప్రేమలో నెలకొనియుందురు. నా ఆనందము మీ యందు ఉండవలయుననియు మీ ఆనందము పరిపూర్ణము కావలయుననియు నేను మీతో ఈ విషయములను చెప్పుచున్నాను. నేను మిమ్ము ప్రేమించినట్లనే మీరును ఒకరినొకరు ప్రేమించుకొనుడు. ఇదియే నా ఆజ్ఞ. తన స్నేహితుల కొరకు తన ప్రాణమును ధారపోయు వానికంటే ఎక్కువ ప్రేమ కలవాడు ఎవడునూ లేడు. నేను ఆజ్ఞాపించు వానిని పాటించినచో మీరు నా స్నేహితులై యుందురు. తన యజమానుడు ఏమి చేయునో దాసుడు ఎరుగడు. కనుక ఇక మీదట నేను మిమ్ములను దాసులని పిలువక స్నేహితులని పిలచెదను. ఏలయన నేను నా తండ్రి వలన వినిదంతయు మీకు విశదపరచితిని. మీరు నన్ను ఎన్నుకొనలేదు, కానీ నేను మిమ్ము ఎన్నుకొంటిని. మీరు నా పేరిట తండ్రిని ఏమి అడిగినను ఆయన దానిని మీకు ప్రసాదించుటకును, మీరు వెళ్ళి ఫలించుటకును, మీ ఫలము నిలిచియుండుటకును మిమ్ము నియమించితిని. మీరు పరస్పరము ప్రేమ కలిగి ఉండవలెనని ఈ విషయములను మీకు ఆజ్ఞాపించుచున్నాను. ఇది క్రీస్తు సువిశేషము.
క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక.
మీరు నన్ను ఎన్నుకొనలేదు, కానీ నేను మిమ్ము ఎన్నుకున్నాను. యోహాను సువార్త 15వ అధ్యాయము 16వ వచనం. సర్వశక్తిమంతుడు నా ఎడల గొప్ప కార్యములు చేసెను, ఆయన నామము పవిత్రమైనది. లూకా సువార్త 1వ అధ్యాయము 49వ వచనం. ప్రియమైన Phirangipuram Annite Jubilarians, Sister Lourdes Mary, Sister Philo Varghese, Sister Anna Mary, Sister Maria Celine, Sister Mary Paul, dear bishop, గురువులు, Sister Antonamma superior general, sister provincials, Phirangipuram Annites మరియు ప్రియ సహోదరి సహోదరులారా, 50 సంవత్సరాల దైవానుగ్రహం, దేవుని కృప అనుగ్రహం. నిజముగా ఈరోజు కేవలం జుబిలేరియన్స్కి మాత్రమే కాకుండా ఇక్కడ ఉన్న మనందరికీ ఎంతో సంతోషకరమైనటువంటి రోజు, ఆనందకరమైనటువంటి రోజు. మనందరము కూడా ఎంతో దూరము నుండి ఇక్కడకు వచ్చి ఈ మన ఐదుగురు మఠకన్యల జీవితాలలో మైలురాయి అయినటువంటి వారి దైవాంకిత స్వర్ణోత్సవ జూబిలీ వేడుకలను మనము ఘనముగా కొనియాడుతూ ఉన్నాం. వారి జీవితాన్ని ఒక పండుగల, ఒక వేడుకల, ఒక మహోత్సవములా జరుపుకొనుచున్నాం. నిజముగా ఈ క్షణములో మన హృదయాలు, మన మనస్సులు, మన ఆలోచనలన్నీ కూడా దేవుని పట్ల కృతజ్ఞతతో నిండి ఉన్నాయి. కృతజ్ఞత ఈ వేడుకలను నింపి ఉన్నట్లుగా ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం మనకి కనిపిస్తూ ఉంది. జూబిలీ హీబ్రూ భాషలో యోవెల్ అంటే పొట్టేలు కొమ్ము అని అర్థం. ఆ కాలంలో ఒక సంఘటనను ప్రకటించటానికి ఈ పొట్టేలు కొమ్మును బూరగా ఊది ప్రకటించేవారు. అంటే జూబిలీ అనగా ఆనందముతో, సంతోషముతో ఎలుగెత్తి ప్రకటించుట, ఎలుగెత్తి చాటుట అని అర్థం. లతీను భాషలో జుబిలేయో అన్న పదానికి ఇది అర్థం, ఎలుగెత్తి చాటుట.
నేడు మనం విన్నటువంటి యొక్క మూడు పఠనాలు కూడా దైవాంకిత జీవితానికి ఒప్పగింపబడినటువంటి ప్రవక్త యొక్క బాధ్యతలను, విశ్వాసము నిరీక్ష యొక్క శాశ్వత ఫలితాన్ని త్రిత్వైక దేవునిలో సహవాసము కలిగి జీవించాలని, ఒకరి పట్ల ఒకరు ప్రేమ కలిగి జీవించాలని, అలా జీవించినప్పుడే మన జీవితం ధన్యమవుతుందని, మన జీవితం పరిపూర్ణమవుతుంది అని శాశ్వతమైన పరిపూర్ణమైన ఆనందాన్ని సంతోషాన్ని పొందుతాము అని మూడు దివ్య పఠనాలు కూడా మనకి తెలియజేస్తూ ఉన్నాయి. ప్రియ సహోదరి సహోదరులారా, 50 సంవత్సరాల జీవితం, 50 సంవత్సరాల దైవాంకిత జీవితం, 50 సంవత్సరాల మఠకన్యల జీవితం, 50 సంవత్సరాలు దేవుని సన్నిధిలో తమను తాము అర్పించుకొని సమర్పించుకొని దీక్షతో పవిత్రతగా జీవించినటువంటి జీవితము ప్రయాణం. ఇంతకీ 50 సంవత్సరాల క్రితం ఏమి జరిగింది? దేనితో వారు ఈ జూబిలీని ప్రారంభించారు? మన మధ్యలో ఉన్నటువంటి ఈ ఐదుగురు మఠకన్యలు 50 సంవత్సరాల క్రితం ఏం చేశారంటే, వారి పాలక పునీతురాలు పునీత అన్నమ్మ గారి వలె ప్రేమ కలిగి, విశ్వాసము కలిగి, ప్రార్థన కలిగి, వినయము కలిగి జీవిస్తామని వారి సభ స్థాపకురాలు దైవ సేవకులు తాటిపత్రి జ్ఞానమ్మ నిరుపేదలకు విద్యను అందించి వారి అభ్యున్నతికి పాటుపడిన స్ఫూర్తితో మేము కూడా జీవిస్తామని, దేవునిపై ఆమెకున్న విశ్వాసము, సువార్త ప్రచారములో ఆమె చూపిన నిబద్ధతను కలిగి మేము కూడా జీవిస్తామని ఈ అన్నమ్మగారి సభ స్థిరపడటానికి ముఖ్య పాత్ర పోషించిన సహస్థాపకులు ఫాదర్ థియోడోర్ డిక్మన్ MHM వారి ఆధ్యాత్మిక సలహాలను కూడా మేము జీవిస్తామని, పేదరికము, బ్రహ్మచర్యము, విధేయత వ్రతాలను వాగ్దానం చేసి సభ నియమావళికి కట్టుబడి జీవిస్తూ పునీత అసిసిపుర ఫ్రాన్సిస్ వారి ఆధ్యాత్మిక పదములో మేము నడుస్తామని, జీవిస్తామని, దేవుని ప్రేమ రాజ్యాన్ని విస్తరింపజేస్తామని, దైవ ప్రేమ స్ఫూర్తిలో అందరికీ సేవ చేస్తామని, వారి సభ విజన్ను మిషన్ను మేము కొనసాగిస్తామని, వారి సభ ప్రధాన సుగుణమైన సువార్త వ్యాప్తి మరియు కృపతో వినయముతో సమాజ సేవకు పాటుపడతామని, వారి క్యారిజం అయిన నిరాడంబర జీవితాన్ని జీవిస్తూ దేవునిపై సంపూర్ణ నమ్మకాన్ని కలిగి మాట ద్వారా చేత ద్వారా క్రీస్తును ప్రకటిస్తామని, ప్రేమ సహవాసము గల కమ్యూనిటీ జీవితాలకు తోడ్పడతామని శ్రీసభ సేవకు అంకితమవుతామని, సభ మార్గదర్శక సూత్రాలను పాటిస్తామని, ఆయననే మేము ప్రకటిస్తాము అన్నటువంటి ధ్యేయాన్ని మేము జీవిస్తామని 50 సంవత్సరాల క్రితం వారు మొదలైనటువంటి జీవితం, వాగ్దానము చేసినటువంటి జీవితం, మాట ఇచ్చినటువంటి జీవితం, అలా వారి జీవితాలను సంపూర్ణముగా దేవునికి 50 సంవత్సరాల క్రితం తమను తాము అంకితం చేసుకొని ఉన్నారు, అర్పించుకొని ఉన్నారు. మరి ఇచ్చిన ఆ మాటకు ఈ క్షణము వరకు వారు కట్టుబడి లోబడి జీవించి ఉన్నారు. అందుకే ఈరోజు మనందరి సమక్షంలో ఈ స్వర్ణోత్సవ జూబిలీ వేడుకలను ఘనముగా కొనియాడుతూ ఉన్నారు. నిజముగా మనందరము కూడా అభినందించాల్సినటువంటి విషయం, హర్షింపదగ్గ విషయం. మరి ఒక్కసారి అందరం గట్టిగా చప్పట్లతో వారిని అభినందిద్దామా? ప్రియ సహోదరి సహోదరులారా, ఇలా దైవ పిలుపును అందుకొని వారి దైవాంకిత జీవితము ద్వారా తిరుసభలో మనకు సాక్ష్యమిస్తూ వారి సేవా జీవితములో మనల్నందరినీ కూడా సుసంపన్నం చేసినందులకు ఈ దివ్య పూజా బలిలో మనం దేవునికి కృతజ్ఞతలు తెలుపుకోవాలి. అలాగే రాబోయే వసంతాలలో కూడా దేవుని ఆశీర్వాదాలతో వారి దైవాంకిత జీవితం కొనసాగాలి అని మనము దీక్షతో పట్టుదలతో వారి కోసం ప్రార్థన చేయాలి. తల్లి శ్రీ సభలో జూబిలీ వేడుకలకు ప్రత్యేక స్థానం ఉంది. ఈ రోజుల్లో మరీ ఎక్కువగా జూబిలీలు చేసుకుంటూ ఉన్నాం. హడావిడితో పాటు ఆధ్యాత్మికతో పాటు కూడా జూబిలీలు చేసుకుంటూ ఉన్నాం. చాలా సంతోషం, ఆనందం. ఎందుకంటే జూబిలీలు చేసుకోవాలి. అవి అన్నీ కూడా ఒక మైలురాయిలు మన జీవితంలో. ఇతరులకు ఆదర్శముగా మారవచ్చు, ఇతరులకు సుమాతృకగా మారవచ్చు, ఇతరులకు ప్రేరణగా మారవచ్చు. అందుకే తల్లి శ్రీ సభలో జూబిలీ వేడుకలకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఈ ప్రత్యేక స్థానము ఎందుకంటే జూబిలీలు యేసుక్రీస్తు ప్రేషితత్వములో మనకు అప్పగించినటువంటి బాధ్యతలను నెరవేర్చడములో సాధించిన విజయాలను, పొందిన దేవుని కృపానుగ్రహాలను కొనియాడుటకు తగిన శుభ సమయం. అదేవిధంగా ఈ ప్రేషిత సేవలో, ప్రేషిత కార్యంలో, ప్రేషిత ప్రయాణంలో మనం ఎదుర్కొన్నటువంటి అడ్డంకులను తొలగించుకోవటానికి కూడా మంచి సమయం జూబిలీలు. అందుకే జూబిలీలను మనమందరము కూడా ఆనందముతో, సంతోషంతో కొనియాడాలి, అర్థవంతముగా కొనియాడాలి.
జూబిలీ సంవత్సరం ఎందుకు చేసుకోవాలి అంటే, ఒకటి వెనుదిరిగి చూసుకోవటానికి, రెండవది ముందుకు చూసుకొని వెళ్ళటానికి. ప్రియ సహోదరి సహోదరులారా, మన జీవితంలో మనం ఎందుకు వెనుదిరిగి చూసుకోవాలి? గతం గతహ, జరిగిందేదో జరిగిపోయింది, ఇంకా మళ్ళా మన గోతిని మనం ఎందుకు తవ్వుకోవటం అని ఒక్కొక్కసారి ఆలోచించుకుంటాం. జరిగిందేదో జరిగిపోయింది, మరలా తిరిగి చూసుకొని ఎందుకు లేనిపోని సమస్యలను తలపోటు తెచ్చుకోవటం అని అనుకోకూడదు. జూబిలీ చేసుకునేవారు గతంలోనికి తప్పకుండా తొంగి చూడాలి. ఎందుకంటే గతంలోని సంఘటనలను మనం జ్ఞాపకం చేసుకోవాలి, నెమరు వేసుకోవాలి. మంచి సంఘటనలు ఉండవచ్చు, చెడు సంఘటనలు ఉండవచ్చు, ఏదైనా కానీ వాటన్నిటినీ మనం జ్ఞాపకపరుచుకొని నెమరు వేసుకోవటానికి మనము వెనుదిరిగి చూడాలి. గతంలో చేసిన తప్పులకు పశ్చాత్తపడుట కొరకు మనము వెనుదిరిగి చూడాలి. కోల్పోయిన వాటిని తిరిగి పునరుద్ధరించుకొనుటకు మనము వెనక్కి తిరిగి తప్పకుండా చూడాలి. పొందిన దేవుని దయ కనికరము పట్ల సంతోషాన్ని, ఆనందాన్ని వ్యక్తపరచుకోవటానికి, దేవునికి కృతజ్ఞత కలిగి జీవించటానికి మనము వెనక్కి తిరిగి తప్పకుండా చూసుకోవాలి. మన ద్వారా దేవుడు తన ప్రజలకు చూపించిన కరుణను గుర్తు చేసుకోవటానికి వెనుదిరిగి చూడాలి. మనందరము కూడా దేవుని సాధనాలం. మన ద్వారా ఈ లోకంలో ఎంతో ప్రేషితత్వాన్ని ప్రభు కొనసాగిస్తూ ఉన్నారు. మన ద్వారా, మన పట్ల, మన దైవాంకిత జీవితం ద్వారా ఇతరులు పొందినటువంటి మంచిని గుర్తు చేసుకొని దేవునికి కృతజ్ఞతలు చెల్లించటానికి మనం వెనుదిరిగి చూడాలి. అలాగే మరలా దేవునకు మన జీవితాలను తిరిగి సమర్పించుకొని దైవరాజ్య వ్యాప్తికై ముందుకు సాగిపోవటానికి వెనుదిరిగి తప్పకుండా చూసుకోవాలి. ప్రియ సహోదరి సహోదరులారా, దైవాంకిత జీవితము స్వాభావికంగా మిషనరీ జీవితం, ప్రేషితత్వము కలిగినటువంటి జీవితం. అనగా మఠవాసులందరూ ప్రవక్తలుగా ప్రస్తుత సమాజంలో జీవించటమే వారి స్వభావము, వారి జీవితము. పోప్ ఫ్రాన్సిస్ అంటారు, ప్రపంచాన్ని మేల్కొల్పటానికి నేను మఠవాసులపై ఎంతో నమ్మకాన్ని కలిగి ఉన్నాను, వారిపై ఆధారపడి ఉన్నాను అని అంటూ ఉన్నారు. అంటే యేసు ప్రభువుకు సాక్ష్యమిస్తూ ఈ లోకములో క్రీస్తు వెలుగును ప్రకటిస్తూ చాటుతూ ప్రవక్తలుగా జీవించాలన్నదే ఆయన ఉద్దేశం.
మరి మనం ప్రవక్తలుగా ఎలా ఈ లోకంలో జీవించగలం? మన జీవితాదర్శము ద్వారా సువార్తానుసారముగా జీవిస్తూ క్రీస్తును అనుసరించటము ద్వారా వచ్చే వెలుగును, ఆనందాన్ని ఈ లోకానికి పంచటము ద్వారా మనము ప్రవక్తలుగా ఈ లోకంలో జీవించవచ్చు. అలాగే ప్రేమించటం ఎలాగో క్రీస్తు ప్రభువు నుండి నేర్చుకొనటము ద్వారా మనం ఈ లోకంలో ప్రవక్తలుగా జీవించగలం. కనుక ప్రతి మఠకన్య, ప్రతి మఠవాసి ఒక ప్రవక్త వలె క్రీస్తుకు సాక్ష్యమిస్తూ ఈ లోకంలో జీవించాలి. ప్రియ సహోదరి సహోదరులారా, చివరిగా జూబిలీ అనేది కృతజ్ఞత. జూబిలీ అనగా కృతజ్ఞత. ఎందుకంటే ఇది దృఢమైనటువంటి విశ్వాసమునకు, ఉదారమైనటువంటి దేవుని ప్రేమకు, అపరిమితమైనటువంటి నిరీక్షణ జీవితానికి నిదర్శనం. ప్రతి జూబిలీ కూడా వారి జీవితాల వెనుక దేవుని శక్తి నడిపింపు ఉన్నదనుట ఈ జీవితాలకి నిదర్శనముగా మనము జూబిలీలో చూడవచ్చు. అందుకే దేవునికి కృతజ్ఞతలు తెలుపుకోవాలి. పునీత పౌలు ఎఫెసీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 8 నుండి 10 వచనాలు చదువుకుంటే దేవునకు మనము ఎందుకు కృతజ్ఞతలు తెలుపుకోవాలో స్పష్టంగా అర్థమవుతూ ఉంది. విశ్వాసము ద్వారా దేవుని వరము వలననే మీరు రక్షింపబడితిరి. అది మీ స్వయంకృతము కాదు, దేవుని వరమే. అది మీరు చేసిన కృషికి ఫలితము కాదు. కనుక మీరు గొప్పలు చెప్పుకొనుటకు ఇక ఏమీయునూ లేదు. మనము దేవుని పనితనము మూలముగా చేయబడిన వారము. క్రీస్తు యేసు ద్వారా సత్కార్యములు చేయు జీవితమునకై ఆయన మనలను సృజించెను. ఆయన అట్టి జీవితమును మన కొరకై సిద్ధపరిచియే ఉండెను. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, జూబిలీ కృతజ్ఞత సమయము. మనందరికీ తెలుసు, కృతజ్ఞత అనేది ఒక వైఖరి. Gratitude is an attitude that everyone should have and it should be practiced in every day of our life. ప్రతిరోజు కృతజ్ఞతాభావంతో మనం జీవించాలి. అయితే నిజమైనటువంటి కృతజ్ఞత కేవలము నోటితో thank you, ధన్యవాదాలు ప్రభువా అని చెబితే సరిపోదు. ఆ ధన్యవాదాన్ని, ఆ కృతజ్ఞత భావముతో మనము ప్రతిక్షణము జీవించాలి. ఎలా జీవించాలి? మూడు పద్ధతులు. ఒకటి, దేవుని దాతృత్వానికి మనము లబ్ధిదారులమని. God is the giver, we are only receivers. ఆ భావనని మనం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి. అనగా దేవుని దయను, కృపను మనము పొందువారము అని గ్రహించాలి. రెండవది, దేవుని నుండి పొందిన ప్రతి వరాన్ని మనము బాధ్యతగా కాపాడుకుంటూ ఉండాలి.
ఉదాహరణకు ఈ ఐదుగురు మఠకన్యలు ఈ దైవాంకిత జీవితాన్ని వారు దేవుని దయగా, కృపగా పొంది ఉన్నారు. Now how can they be grateful and thankful to God? By living that gift, grace of God, and protecting it till the end of their life. That is how they show their gratitude to God. దేవుని కృపను పొందినటువంటి మనము మరి ఆ కృపను మనతో మాత్రమే ఉంచుకోకుండా ఇతరులకు పంచుకోవాలి. ఆ దేవుని యొక్క అనుగ్రహాన్ని, కృపను ఇతరులకు పంచుకోవటం ద్వారా మనము కృతజ్ఞతా భావముతో జీవించగలం. కృతజ్ఞత కలిగిన వ్యక్తి మాత్రమే ఇతరులకు ఎలా ఇవ్వాలో, ఇతరులతో ఎలా పంచుకోవాలో తెలిసి ఉంటాడు. పౌలు గారు చెప్పిన మరో మాటను ఆలకిద్దాం. తెస్సలోనిక ప్రజలకు రాసిన మొదటి లేఖ 5వ అధ్యాయము 16, 18 వచనాలు. సర్వదా సంతోషముగా ఉండుడు, సదా ప్రార్థింపుడు, అన్ని వేళల యందును కృతజ్ఞులై ఉండుడు. కాబట్టి డియర్ జుబిలేరియన్స్, మీరంటే మా అందరికీ ఎంతో ప్రేమ, ఎంతో గౌరవం, ఎంతో ఆప్యాయత, అభిమానం. మీ నుండి మేము ఎంతో నేర్చుకోవాలి. ఇలాగే మీ సుమాతృక జీవితాన్ని కొనసాగించండి. ఇతరులకు ఆదర్శవంతంగా, ప్రేరణగా ఉండటం కొనసాగించండి. మంచి దేవుడు మీ జీవితాలను ఇంకా ఫలభరితం చేయాలని ఇక్కడ ఉన్నటువంటి మేమందరము కూడా కోరుకుంటూ ఉన్నాము, ప్రార్థిస్తూ ఉన్నాం. పౌలు గారు చెప్పినట్లుగా మీ గురించి ఆలోచించిన ప్రతిసారి దేవునికి కృతజ్ఞతలు తెలుపుతాం. కాబట్టి మీలో మంచి పనిని ప్రారంభించినటువంటి దేవుడు దానిని పరిపూర్ణం చేయాలని ప్రార్థిస్తూ, దేవుడు మిమ్ములను కలకాలము దీవించాలని, ఆశీర్వదించాలని ప్రార్థిస్తూ ముగిస్తూ ఉన్నాము. ఆమేన్.